లిస్ట్ అవుట్ చేసుకోవాలి. 2 సంవత్సరాలు, ఆ 2 సంవత్సరాల లోపు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళందరిది లిస్ట్ అవుట్ చేసుకొని మీ దగ్గర లిస్ట్ ఉండాలి, మీ సూపర్వైజర్ దగ్గర లిస్ట్ ఉండాలి, నా దగ్గర కూడా లిస్ట్ ఉండాలి. మీరు హౌస్ విజిట్స్ చేయాలి, విత్ ఆశాతో చేయాలి. మీరు ఒక్కరే కాదు, ఆశ, ఏఎన్ఎం మీరు కలిపి హౌస్ విజిట్స్, హోమ్ విజిట్స్ చేయాలి. మీరు ఆ లిస్ట్ అంతా లిస్ట్ అవుట్ చేయండి. ఈరోజు మీరు ఇచ్చేసేయండి, మీ సూపర్వైజర్ మేడానికి ఇచ్చేసేయండి. తర్వాత మీకు వారం రోజు షెడ్యూల్ ఉంది. సో ఇప్పుడు ఎడపల్లిలో 4-5 సెంటర్లు ఉన్నాయి. సో ఏదైనా ఒక రోజు మండల లెవెల్లో చేసుకోండి. అక్కడ ఉన్న 4-5 సెంటర్లు కలిపి ఆ రోజు వీక్లో ఉన్న అన్ని థీమ్స్ మీద అన్నీ ఉన్నాయి కదా, ఏమేమి చేయాలో వాటన్నిటి మీద దాని మీద చేయండి. అన్నప్రాసన కావచ్చు, వెల్ బేబీ షో కావచ్చు, వాటన్నిటిని ఒకరోజు చేయండి. తర్వాత మిగతా రోజులలో మీరు రాసుకున్నారా? నేను చెప్తా రాసుకోండి, ఏ డే వైజ్గా ఏమేమి చేయాలో.
చెప్పండి.
రాసుకున్నారా?
రాసుకున్నాం.
ఒకరి పేరు చెప్పండి. ఏమేమి చేశారు, ఏమేమి చేసి చెప్పండి. సో ఇప్పుడు రాసుకొని వాళ్ళు కూడా రాసుకోవాలి.